ఏంటండి ఇది? మీరు కూడా మహిళలే కదా, మీ గురించి కూడా మాట్లాడినారు కదా, కనపడదా మీకు? మహిళలు ఏంటి, మహిళలు పట్టుకుంటారా మీరు? పిచ్చి రాతలు రాసిన సాక్షి ఛానల్ని. పిచ్చి రాతలు రాసిన సాక్షి ఛానల్, మీరు కూడా ఒక మహిళే కదా, మహిళలు అయ్యండి, మహిళలు
చేసినటువంటి సాక్షి న్యూస్ పేపర్ వారు ఎవరైతే ఉన్నాడో Kommineni శ్రీనివాస్ కృష్ణరాజు బహిరంగంగా మహిళల మొత్తానికి క్షమాపణ చెప్పాలి. చెప్పాలి, చెప్పాలి,
చెప్పాలి.
Amaravati అంటే ఈ రోజు వేశ్యల Amaravati అంటున్నావు. అసలు ఆడవాళ్ల పట్ల నీకున్న ఇంగిత జ్ఞానం కొంచెమైనా తెలుస్తోందా? అమ్మా భారతిరెడ్డి గారు, కొంచెమైనా సిగ్గుందా? మీరు కూడా ఒక మహిళ అయింది నీ సొంత దినపత్రికలో ఇలాంటి వెధవలను కూర్చోపెట్టుకుని వేశ్యలోని మాట్లాడుతున్నావే. నీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కదా, ఇదేనా పద్ధతి? వెంటనే మీడియా వాళ్ళు కూడా దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను, మీడియా వాళ్ళు కూడా ఆ ఇద్దరి మీద మీరు మీ మీడియా తరపున వాళ్ళను బహిష్కరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సాక్షి ఛానల్ నిజంగా ఎంత దారుణానికి దిగజారిందంటే ఈ రోజు లేనివి ఉన్నట్టు సృష్టిస్తూ ప్రజలందరినీ మోసం చేయాలనే ఆలోచనతో సాక్షి ఛానల్ నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డికి చింత తెచ్చిన పులుపు చావదన్నట్టు 150 సీట్ల నుంచి 11 సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు. సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి నీకు? కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు. ఈ రోజు నువ్వు మహిళల పట్ల ఇంత కించపరుస్తూ మాట్లాడుతున్నావే, సభ్య సమాజానికి ఏమి నువ్వు చెప్పాలనుకుంటున్నావు? ప్రతి ఒక్కరు సాక్షి ఛానల్ చూసిన ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ రోజు బాధపడుతుంది. పార్టీలకు సంబంధం లేదు, మతాలు కులాలకి ఏమి సంబంధం లేదు. ఈ రోజు మహిళా లోకమంతా రోడ్డు మీదకి వచ్చింది. నీ సాక్షి ఛానల్ మూసేయాలి. భారతీరెడ్డి బహిరంగంగా వచ్చి ప్రతి ఒక్క మహిళకు క్షమాపణ చెప్పాలి. ఆ ఇద్దరి మీద చట్టపరమైన శిక్షలు తీసుకోవాలి. జై తెలుగుదేశం, జై Chandrababu, జై లోకేష్. సాక్షి ఛానల్ ని భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా సాక్షి channel down down, Sakshi channel down down, down down, Sakshi channel down down, down down, Sakshi channel down down, down down, Sakshi channel.
Down down Sakshi channel. Down down Sakshi channel. Down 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 Sakshi channel. Down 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 Sakshi channel. Down down. Bharati Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. Down down Sakshi channel. Down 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 Sakshi channel. Down down. Bharathi Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. డౌన్ సాక్షి ఛానల్ ని భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా సాక్షి ఛానల్ ని down down Sakshi channel. Down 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 Sakshi channel. Down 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 Sakshi channel. Down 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 Sakshi channel. Down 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 Sakshi channel. Down down. Bharati Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. Down down Sakshi channel. Down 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 Sakshi channel. Down down. Bharathi Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. డౌన్ సాక్షి ఛానల్ ని భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా సాక్షి ఛానల్ ని down down Sakshi channel. Down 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 Sakshi channel. Down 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 Sakshi channel. Down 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 Sakshi channel. Down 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 Sakshi channel. Down down. Bharati Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. Down down Sakshi channel. Down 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 Sakshi channel. Down down. Bharathi Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
భారతిరెడ్డి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. సాక్షి ఛానల్ ని భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా సాక్షి ఛానల్ ని down down Sakshi channel, down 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 Sakshi channel, down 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 Sakshi channel, down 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 Sakshi channel. Down down Sakshi channel, down down Sakshi channel, down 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 Sakshi channel, down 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 Sakshi channel, down down. Bharati Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. Down down Sakshi channel, down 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 Sakshi channel, down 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 Sakshi channel, down down.